హాయ్ అండి, మంగళవారం రోజు నైట్ తీసిన చిన్న మినీ వ్లాగ్ అండి. బుధవారం నుంచి పురటాసి మాసం స్టార్ట్ అవుతుంది కదా, ఇంకా పూజ చేసుకోవాలని చెప్పేసి మా వారిని కోయంబేడు నుంచి పూలైతే తెమ్మన్నాను, తెచ్చారండి. ఇంకా పూలన్నీ సర్దేసుకొని ఇంకా తర్వాత మా వారు ఇంకా పురటాసి మాసం స్టార్ట్ అయితే నాన్ వెజ్ తినను కదా నేను నెల రోజులు, అందుకని ఆ రోజు చికెన్ అయితే తెచ్చారండి. ఇంకా చికెన్ని ఇలాగ మైనస్తో అయితే తింటూ ఉన్నానన్నమాట. నాకు ఇలాగ మైనస్ తోటి చికెన్ తినడం అంటే చాలా ఇష్టం. ఇది బార్బిక్యూ చికెన్ అంట. మా చిన్నోడికి చికెన్ అంటే చాలా ఇష్టము, అందుకని నైట్లో కూడా చికెన్ ముక్క కోసం ఎంత ఆత్రంగా ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇంకా చికెన్ తిన్నాక ఇంకా అందరం అన్నం తినేసి అయిపోయాక నేనైతే ఇడ్లీ రవ్వ కలిపి పెట్టేసుకుని సామాన్లు అయితే కడిగేసుకున్నానండి. ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది, ఎందుకబ్బా ఎంత చదువు చదువుకొని సామాన్లు కడుక్కొని వంట చేసుకునేదానికైనా మనం పెళ్లి చేసుకుంది అనిపిస్తుంది. నిజమే కదా, చాలామంది చదువుకొని కూడా ఏ పని చేసుకోలేక ఇంట్లో ఎప్పుడు వంట పని ఇంటి పని చేసుకుంటూ మిగిలిపోయే ఆడవాళ్ళు ఎంతోమంది ఉన్నారు కదా. మీరేమంటారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.